ప్రభుయేసు నామములో చేరి వచ్చిన మీకు వందనాలు సమర్పిస్తున్నా. మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం ప్రభుయేసు ఇలా మాట్లాడుతున్నారు. మత్తయి పదహారు ఇరవై నాలుగులో, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపకోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. వెంబడింపకోరిన యెడల, ఒకవేళ ప్రభువైన యేసును వెంబడింపకోరితే లోకంలో ప్రభువైన యేసుకు అభిమానులు చాలామంది ఉన్నారు. క్రైస్తవ లోకం అనేది క్రీస్తు యొక్క అభిమానులు ఉన్న లోకం. నువ్వు అభిమానివో శిష్యుడవో తెలుసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. అభిమానులు, ప్రభువైన యేసు అంటే అభిమానం చూపించేవాడు, ఆయన ఏమంటే ఊరుకోని వాడు, ఆయన దూషించితే సహించలేని వాడు, ప్రభువైన యేసును గౌరవంగా చూసేవాడు అభిమానులు. ఒకవేళ నువ్వు ఆ కోపము కోపము చెంది చెంది ఉన్నట్టయితే ఈ క్రీస్తు ప్రభు వల్ల నీకు ఏ ప్రయోజనం ఉండదు. ప్రభువైన యేసును వెంబడించడానికి మనుషులు జనసమూహాలు కూడుకున్నాయి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం ఇలా రాబడింది. పద్నాలుగో వచనం,
బహుజ బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్తున్నప్పుడు
బహుజన సమూహములు ఆయనతో కూడా వెంబడించినప్పుడు ఆయన తెత్తి తిరిగి
ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనా నన్ను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, తన ప్రాణములు సహా ద్వేషించుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
నా యొద్దకు వచ్చి తండ్రిని తండ్రిని భార్యని పిల్లలను ద్వేషింపకుంటే శిష్యుడు కానేరడు. అభిమాని వేరు, శిష్యుడు వేరు. అభిమానంతో ప్రభుయేసులు గుంపులు గుంపులుగా, మామూలు ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు కాదు, జనసమూహాలు ఒకరి మీద ఒకరు పడుతూ ప్రభుయేసును వెంబడిస్తుండేవాడు. ఆయన వెంబడించిన వాళ్ళు వెంబడించే వారిలో మొదటి రకం రోగులు, రోగాలు బాగు చేసుకోవాలని ఆలోచన చేసేవారు. రెండవ రకం రోగులను ఆయన సముఖానికి తెచ్చిన వారు. మూడవ రకం ఆయన బోధన వినటానికి ఆలోచన ఆసక్తి చూపించిన వారు. నాలుగో రకం ఆయన విమర్శించడానికి పూనుకున్నవారు.
ఐదో రకం వింతలు వినోదాలు చూడాలని ఆలోచన చేసినవారు, రకరకాల జనం. కాబట్టి ప్రభువుని యేసు వెంబడించడంలో వెంటబడుతుండేటప్పుడు వెంబడించేవాళ్ళు చెప్పేశారు, ఎవడైనా నన్ను వెంబడింప కోరితే ఆలోచన చేసుకోవాలి, తొందరపడక్కర్లేదు. ఇది ఆలోచించవలసిన కార్యక్రమం. ఏం ఆలోచన చేయాలి అంటే, వెంబడించబడిన వాడు తన తల్లిని తండ్రిని, అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళు, భార్యను పిల్లలను, తన ప్రాణాన్ని సహా, ప్రాణం కంటే నన్ను ఎక్కువగా ప్రేమించకపోతే నాకు శిష్యుడు కానేరడు అని చెప్పేశాడు. తల్లిదండ్రులను ద్వేషించమల్లా, భార్య బిడ్డలను ద్వేషించమల్లా ప్రభుయేసు ఏం చెప్పాడు అంటే, మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం రాబడు. మత్తయి పది ముప్పై ఏడులో ఏం చెప్పి ప్రభుయేసు చెప్పిన సమాచారం ఇది.
తండ్రినైనను
తల్లి తండ్రినైనను తల్లినైనను
తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు
అది సమాచారం. నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అని సమాచారం.
నాకు పాత్రుడు కాడు.
త్రాసులో వేసాయి, త్రాసులో పెట్టి మీ తల్లి తండ్రి నాకు త్రాసులో పెట్టి నువ్వు నాకు త్రాసులో పెట్టు, తూచే తూడు తూచేయి, ఎవరు ఎక్కువగా తూగుతారో అని. నీ తల్లిదండ్రి కంటే నన్ను ఎక్కువగా ప్రేమించకపోతే నాకు పాత్రుడు కాదు. కాబట్టి నీ ప్రాణం కంటే నన్ను ఎక్కువ ప్రేమించకపోతే నా పాత్రుడు కాదు. ప్రభువుని యేసుని ఎక్కువగా ప్రేమించడం వల్ల ఒక విశేషమైన సమాచారము అది శిష్యులకు సంబంధించింది. అభిమానుల వరకునే ఎంటబడతారు, వింతలు వినోదాలు చూస్తుంటారు, ఓహ్ వాళ్ళు చేశాడు ఆ కార్యక్రమాలు చెప్పుకుంటుంటారు, ఆయన గొప్పవాడండి అదని ఇదంతా మాట్లాడుకుంటారు. ఆయన గొప్పవాడని ఆ వింతలు వినోదాలు చేసిన మాట్లాడుకోవటం అభిమానం చూపించడమే కానీ శిష్యులుగా ఉండటం కాదు. నువ్వు అభిమానం చేస్తే నువ్వు వచ్చే లాభమేమి ఉండదు ఉండదు. ప్రభువుని యేసు మృతి నుంచి లేప లేచి లేచిన తర్వాత లేపబడిన తర్వాత ఆయన ఆదేశించిన విశేషమైన సమాచారం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అపోస్తులను కలుసుకొని పద్దెనిమిదవ వచ్చింది యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి.
యేసు వారి యొద్దకు వచ్చి
సమాచారం. అభిమానులను తయారు చేయటం కాదు, ప్రభువుని యేసుకు శిష్యులుగా చేయటం అనే ఒక విశేషమైన కార్యక్రమం. సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఎవడు శిష్యుడు అంటే, శిష్యుడు అంటే ఎవడు అంటే తన తల్లిదండ్రి కంటే నన్ను ఎక్కువగా ప్రేమించేవాడు, తన భార్య బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమించేవాడు, తన అన్నదమ్ముల కంటే అక్క కంటే ఎక్కువ ప్రేమించేవాడు, తన ప్రాణం కంటే నన్ను ఎక్కువగా ప్రేమించేవాడు నా శిష్యుడు అని చెప్పేశాడు. శిష్యుడు కాదు. నీకు అలాంటి ఆలోచన ఉంటే ఆయన శిష్యుడై ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఇంకా ప్రత్యేకించి ఇంకేం చెప్పాడు అంటే, శిష్యుడు కాదలుచుకున్నప్పుడు నీ శిలువెత్తుకొని నడవాలి అన్నాడు ప్రత్యేకించి. లోక మార్క్స్ వార్త ఎనిమిదో అధ్యాయంలో ప్రభుయేసు మాట్లాడిన విశేషమైన సమాచారం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఆయన ఏం చెప్పాడంటే ముప్పై నాలుగు వచ్చిన చదువుతాం. ముప్పై
అంతటా ఆయన తన శిష్యులను తన శిష్యులను జనసమూహంలో తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు
చేర్చి నన్ను వెంబడింపగోరువాడు తను తను ఉపేక్షించుకొని సిలువెత్తుకొని తను తను ఉపేక్షించుకొని, ఆ మాట జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఉపేక్షించుకొని ఉపేక్షించుకున్నవాడు తను సిలువేయబడిన వాడు. గలతీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడింది, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను ఉపేక్షించుకొని. నీవు క్రీస్తు ప్రభుతో పాటు సిలువేయబడితే ఉపేక్షించుకున్నవాడు అయి ఉంటావు. నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నా, జీవించేది లేదు కాదు. కాబట్టి ఉపేక్షించుకొని నీవు నీవు జీవించడం కాకుండా నీ వ్యక్తిత్వం, నీ నీ స్వభావం, నీ వ్యక్తి నీ నీ వ్యక్తిగా నీవు నిన్ను సిలువేసుకొని ఉపేక్షించుకొని తను సిలువనెత్తుకొని సిలువనెత్తుకొని సిలువనెత్తుకుని వెంబడించాలి. ఉపేక్షించుకుని వెంబడించాలి, సిలువనెత్తుకుని వెంబడించాలి. ఉపేక్షించుకుని అంటే తను సిలువ వేయబడి నిలబడి నేను జీవించేది నేను కాదు. కాబట్టి నువ్వు జీవించేది నీవేనా? నీవే జీవించుతుంటే ప్రభువైన యేసుకు శిష్యుడు కాలేరు కాలేరు. నీవు నీ కొరకు బ్రతుకుతుంటే నువ్వు శిష్యుడు కాలేరు. ప్రభువైన యేసు చెప్పేసి ప్రత్యేకించి తను ఉపేక్షించుకొని తను సిలువేయబడి సిలువెత్తుకొని నన్ను వెంబడించాలి. సిలువ సిలువెత్తుకొని వెంబడించాలి విశేషమైన క్రీస్తు ఇంకా సిలువేయబడ్డా. ఈ మాటలు మాట్లాడేటప్పుడు ఇంకా సిలువేయబడ్డా. సిలువ హింసకు, చిత్రహింసకు సూచన. ప్రభువైన యేసు చిత్రహింసకు పాలయ్యాడు సిలువలో. ఈ సిలువెత్తుకొని వెంబడించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో రెండవ వచనంలో రాబడింది. హెబ్రీ పన్నెండు రెండులో గ్రంథం తెలియజేసే విశేషమైన సమాచారం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి. సిలువ అవమానానికి సూచన. అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి. ప్రభు యేసు నామమును మేము మాట్లాడే జీవితం జీవిస్తున్నాం అనుకో, ప్రభు కొరకు జీవిస్తుంటే అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి. ఎవడైనా ప్రభు నామమును నిన్ను హేళన చేస్తే అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి. నిందపాలైతే అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి. సిలువను సహించడం వల్ల ఒక విశేషమైన సమాచారం. సిలువ ఎత్తుకోవటం వల్ల దాంట్లో అవమానాన్ని సహించడం వల్ల ఒక విశేష. ప్రభువుకు నామము నిమిత్తము అవమానాన్ని సహించితే నువ్వు సిలువెత్తుకున్న వాడివై ఉంటావు. ప్రభు నామమున అవమానం వచ్చింది అనుకో అనుకుంటే తప్పుకున్నావు అనుకో, ముఖం చాటేసుకున్నావు అనుకో, ముఖం చాటేసుకున్నవాడు సిలువెత్తుకున్నవాడు కాదు. ఆయన వెంబడించే విధానం కాదు అది. ఆయన నామం నిమిత్తం శ్రమ వచ్చింది అనుకో, శ్రమ వచ్చింది దాన్ని తప్పుకునేవాడు నువ్వు సిలువెత్తుకునేవాడు కాదు. ఆయన నామం నిమిత్తం అవమానం పొందటానికైనా శ్రమ పడటానికైనా మనిషి సిద్ధపెడితే సిలువెత్తుకొని ఎత్తు ఎత్తుకొని ఆయన నామం నిమిత్తం ఏదీ సహించడానికి ఆలోచన లేని వాడు నీ క్రీస్తుని వెంబడించేదానికి శిష్యుడు కానేరు కానేరు. ఆయన నామము నిమిత్తము శ్రమ అనుభవించడానికి సిద్ధపడిన వాడు, అవమానం పొందటానికైనా వెనుకాడని వాడు, సిలువెత్తుకున్నవాడు. సిలువెత్తుకొని అనుదినం నన్ను వెంబడించాలి. ప్రభు నామ నిమిత్తము గౌరవం ఉందనుకో, గొప్పగా మనం మాట్లాడుతున్నాం. ప్రభు యేసు భూమి మీద జీవించిన దినాల్లో ఆయన అద్భుతాలు చేసేవాడు. అద్భుతాలు చేస్తుంటే ఆయన శిష్యులు ప్రక్కనే ఉండి మా ప్రభు అని చెప్పని గొప్ప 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 చెప్పుకునేవాడు. ఆయన శిలువ మా అనుభవించే పరిస్థితుల్లో తప్పుకొని పోయాడు అక్కడ వాళ్ళు.
ఆయన విసర్జించి వెళ్ళిపోయారు. అందువలన ప్రభువైన యేసు ఏం కోరాడు అంటే, నన్ను శిష్యుడు కావాలని కోరుకున్న ప్రతి వాడు ఎవడైనా నన్ను వెంబడించాలనుకున్నవాడు నా శిష్యుడై ఉండాలి. నన్ను వెంబడించేవాడు నా శిష్యుడై ఉండాలి. నా శిష్యుడై ఉండాలి అంటే తన శిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలి. నా నిమిత్తము హింస పొందటానికి సిద్ధపడిన వాడై ఉండాలి. రెండో తిమోతి రెండో అధ్యాయం పదమూడవ వచనంలో, రెండో తిమోతి రెండో అధ్యాయం పదమూడవ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ హింస పొందుతారు. ఎంతమంది? అందరికీ కొంతమందికి దీంట్లో మినహాయింపు ఉందా? లేదు. ఎవరికి మినహాయింపు లేదు. నువ్వు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించితే, క్రీస్తు యొక్క శిష్యుడిగా ఉండాలనుకుంటే అది సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించింది. హింస పొందేది సహజమైన సార్. నీ సిలువ ఎత్తుకొని సిలువ ఎత్తుకొని పంపించాను. నా నామం నిమిత్తము హింస పొందినప్పుడు మీరు సంతోషించగలిగినట్టు ఉండాలి ప్రభువైన యేసు. కాబట్టి వాస్తవానికి గౌరవించి గౌరవించినప్పుడే తలెత్తుకొని తిరిగి ఆయన నామం నిమిత్తము శ్రమ వస్తుంది అనుకొని తల చాటేసుకునేవాడు శిష్యులు కానేరడు. ఆయన నామం నిమిత్తము గుర్తింపు ఉన్నది అని ఆలోచన చేసినప్పుడే బహిరంగంగా కనబడి ఆ నామం నిమిత్తము నింద పాలయ్యే పరిస్థితి ఏర్పడినప్పుడు ముఖం చాటేసుకునేవాడు సిలువెత్తుకునేవాడు కాదు. కాబట్టి శిష్యుడు ఎవరు శిష్యుడు అంటే నువ్వు అభిమానివో శిష్యుడు. అభిమాని అయితే నువ్వు లోకం లోక సంబంధివి, ఆయన సంబంధించిన వాడు కాదు. కాబట్టి ప్రభువైన యేసు తేటగా మాట్లాడిన విశేషమైన సమాచారం. శిష్యుడు కావాలి అంటే చెప్పే చెప్పచ్చు. మీరు నిందపాలైనట్టయితే ఆయన నామనిమిత్తం నిందపాలైనప్పుడు సహించగలిగితే ఆయన శిష్యులై ఉంటారు. నీ శిలువను ఎత్తుకొని వెంబడించే కాదు. శిలువ ప్రభువైన యేసు శిలువ అనుభవించాడు.
శిక్ష అనుభవించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో రెండు మూడు వచనాల్లో ప్రభు యేసు మూడవ వచనం చదువుతాం. రోమా ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో, శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకుని మన యందు ధర్మశాస్త్రములో నీతి విధి నెరవేర్చబడవలనని దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి పాపమునకు శిక్ష విధించెను.
శరీరం
కాబట్టి శిలువలో పాపం శిక్షించబడింది. రెండు, శిలువ శాపాన్ని తొలగించింది. గలతీ పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన శిలువ శాపాన్ని తొలగించింది. గలతీ మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన రాబడింది.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు
విశ్వాసంలో మనకు కలుగు లభించినట్లు,
అబ్రహాము పొందిన ఆశీర్ ఆశీర్వచనము
అబ్రహాము పొందిన ఆశీర్వచనం మనకు లభించినట్లు
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై
కలుగుటకై మన కొరకు శాపమై ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి మనం విమోచించాలని చెప్పేశాడు. కాబట్టి వాస్తవానికి శిలువ శాపాన్ని తొలగించింది. నెంబర్ త్రీ, శాపం శిలువ ద్వేషాన్ని సంహరించింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో పదహారు వచనం శిలువ శాపాన్ని ద్వేషాన్ని సంహరించింది.
తన శిలువ వలన తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా మీరిద్దరిని ఏకశరీరముగా చేసి.
ద్వేషమును సంహరించి. కాబట్టి జాతులు జనముల మధ్యలో ఉండే ద్వేషము శిలువ సంహరించింది. శిలువెత్తుకునేవాడు జాతులు జనముల మధ్యలో ద్వేషము ఉండేవాడు శిలువనెత్తుకున్నవాడు కాదు.
మా బైబిల్ బడి శ్రోతలకు క్రీస్తు యేసు నామములో వందనములు తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇష్టపడితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం ఇచ్చేందుకు షేర్ చేయండి. వందనములతో బైబిల్ బడి నెల్లూరు.